6 నెలలు అన్నది సంవత్సరం నర అవుతుంది. చిన్న బీసీలకు ఎటువంటి చిన్న కూడా ఏం చేయలేదు. ప్రతి బీసీ విద్యార్థులకు 10 లక్షల రూపాయలు ఇచ్చి బీసీ విద్యార్థులను ఉన్నత చదువులు చదివిస్తా అన్నారు, అది కూడా కాలేదు. జనగామ జిల్లా అయినప్పుడు సర్దార్ పాపన్న జిల్లా చేస్తా, సర్దార్ పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తా అని చెప్పిండు బీసీలకు, అట్లా కూడా చేయలేదు. ప్రతి దాంట్లో చిన్న చూపు ఉంచి మా బీసీలను అన్యాయం చేస్తున్నాడు. మొన్నటికి మొన్న ఈ కల్వకుంట్ల కవితక్క బీసీలకు రిజర్వేషన్లు చేస్తలేరని చెప్పి ఆమె 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు అధికారం చేజారిపోయినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంటే బీసీల కోసం కొట్లాడతా అని చెప్పి చేస్తాంది. అట్లా చేసేది రిజర్వేషన్ల కోసం కొట్లాడమని చెప్పు. అట్లా రాష్ట్ర అధ్యక్షులే బీసీ కాలేదు, ఆమె బీసీల కోసం కొట్లాడతా అని చెప్పి ఎందుకు దొంగ నాటకాలు? బస్సు ఫ్రీ అన్నది తప్పించి 6 గ్యారంటీలు అటకెక్కించినావు. ఒక్క 42 420 వాగ్దానాలు అన్నావు, 420 వాగ్దానాలు ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. 6 గ్యారంటీలకు అర గ్యారంటీ కూడా అమలు చేయలేదు నువ్వు. సంవత్సరం గడిచిపోయింది. ఎలక్షన్ ముందు ఏదో రైతు బంధు ఇస్తా లేకపోతే రైతు భరోసా ఇస్తా అని చెప్పి అవి ఎవరికి కూడా సరిగా ఇవ్వడం లేదు, చేయలేదు. ఈ ఎలక్షన్లల్లో చేయడానికే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పి నియోజకవర్గానికి 3000 ఇండ్లు ప్రకటించినోనివి, అక్కడ ఏం లేనే లేదంటాను, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను? ఇప్పటికైనా కూడా మీరు కుల మతాలకు అతీతంగా ప్రతి పేదవారికి అందరికీ ఇండ్లు ఇవ్వాలి, మీ మేనిఫెస్టో ప్రకారం అన్నీ కూడా చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినాం. ఎల్లుండి ప్రతి మండల కేంద్రాలలో కూడా ఎంఆర్ఓల గారికి వినతి పత్రం ఇస్తాం. అది కూడా కాకపోతే ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తాం. పెద్ద ఎత్తున దీన్ని మేము మహా ధర్నా చేసి నీ అధికారం ఎట్లా ఉంటుందో చేస్తాం. దీన్ని ఖచ్చితంగానే హెచ్చరిస్తున్నా.